హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వినాయక చవితి వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి హ్యాపీ వినాయక చవితి. వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే అప్పుడే మొదలైపోయాయి. ఈరోజు వినాయక చవితిని ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుకున్న పనులు ప్రతి ఒక్క పనులు ఆటంకం లేకుండా చక్కగా జరిగిపోవాలని పిల్లలు పెద్దలు అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మంచిగా ఉండాలి అని. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోతే పొద్దు పొద్దున్నే నిన్న అన్నీ చాలా వరకు ప్రిపరేషన్ ప్రిపరేషన్స్ అయితే చేసుకున్నాను. మా అపార్ట్మెంట్లో రంగులు వేస్తుండడం వల్ల ముగ్గు మంచిగా వేయలేకపోయాను, సింపుల్గా అలా వేసేసాను. కలర్స్ వేసినా బాగా తొక్కేస్తూ ఉన్నారు. అయినా నాకేం అంత మంచిగా ముగ్గులు వేయడం రాదు, ఏదో వచ్చింది అట్లా వేసేసాను. కలర్స్ కూడా వేయలేదు, వేసుంటే అన్నా కొంచెం బాగుండేదేమో. ఇంకా అయితే పొద్దున్నే ఫస్ట్ వాషింగ్కి బట్టలు వేసేసామంటే అయిపోతాయి కదా అని చెప్పి వేసేసాను. మా బుజ్జి గణపయ్య ఎలా ఉన్నాడో చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఈ చెప్పాను కదా ప్రిపరేషన్స్ అన్నీ నిన్నే స్టార్ట్ చేసుకున్నానని. ఇదైతే నిన్న నిన్నటి వీడియో అండి, ఇవాళ యాడ్ చేశాను. ఇది పూర్ణం కోసం, పూర్ణం బూరెల కోసం పచ్చెనపప్పు, బియ్యము అలాగే నానబెట్టి పెట్ పక్కన పెట్టుకున్నాను. తర్వాత అయితే ఎక్కడికి వెళ్తున్నానో రండి నాతో పాటు మీరు కూడా చూద్దురు. ఏం లేదండి, వినాయక చవితికి ప ఇరవై ఒక్క పత్రాలు అలాగే పువ్వులు పెడతారు కదా, అవైతే కోసుకొచ్చుకుందామని. మా అపార్ట్మెంట్ చుట్టూ బాగుంటాయి, అందుకని కిందకైతే వెళ్ళి కోసుకొచ్చుకుంటూ ఉన్నాను. తులసాకు అలాగే ఏమేం కావాలో అవన్నీ. కాకపోతే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, జిల్లేడు పూలు కోసుకుంటాం కదా, కోసుకున్న తర్వాత ఆకులు కోసిన పువ్వులు కోసిన పాలు కారుతూ ఉంటాయి. ఆ పాలు అస్సలు ముట్టుకోవద్దు, ముట్టుకున్నా కూడా కళ్ళు అస్సలు తాకకుండా చూసుకోండి. ఆ పూలు కోసిన వెంటనే హ్యాండ్ వాష్ అయితే చేసేసుకోండి, ఎందుకంటే అవి చాలా డేంజర్ అండి, కళ్ళు పోయే అంత ప్రమాదం అంట జిల్లేడు పాలు. అందుకని అవి కోసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఇంకా ఇంటికైతే వచ్చేసి ఈవినింగ్ చందముగ్గు అయితే పెట్టేసుకొని తర్వాత గడప అయితే పూజించుకుందాం అని చెప్పి అంతా క్లీన్ చేసుకుంటున్నాను. చాలామందికి గడప పూజిస్తేనే కంప్లీట్ ఫెస్టివల్ అని చెప్పి ఫీలింగ్ వస్తుంది కదా, నాకు కూడా అంతే. ఏ చిన్న పండగ అయినా సరే ఫస్ట్ అయితే గడప పూజించుకుంటేనే చాలా హాయిగా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఏదో నాకు వచ్చిన విధంగా మా గడపనైతే పూజించేసుకున్నాను. మా చిన్నోడు నేను పూజించినంతసేపు నా దగ్గరే కూర్చొని చూస్తూ ఉన్నాడు. తర్వాత అయితే ఇంకా పూజ సామాన్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ పొద్దున్నే అయితే అన్నీ అప్పటికప్పుడు చేయాలంటే చేయలేం కదా పిల్లలతో అని చెప్పి ముందు రోజే పూజ సామాన్ కూడా క్లీన్ చేసేసాను. ఈ పూజ సామాన్ క్లీన్ చేయడానికి ఒక చిన్న పేస్ట్ నేను ఇంట్లో రెడీ చేసుకున్నాను, దాన్ని మీకు కూడా చూపిస్తాను. ఏం లేదండి, పీతాంబరి పౌడర్ ఉంటుంది కదా, అదైతే తీసుకొని దాంట్లో ఒక రెండు మూడు నిమ్మకాయలు పిండేసుకొని కొంచెం పెరుగు అయితే వేసి, అలాగే సాల్ట్, రాళ్ళు ఉప్పు కాదు సాల్ట్ సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు అయితే వేసి, బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం పిండి కూడా కొంచెం వేసాను. ఆ క్లిప్పు మిస్ అయిపోయింది, అది వేసేసి బాగా కలిసేలాగా ఒక మంచి పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. ఆ పేస్ట్ని మనం సిల్వర్ ఐటమ్స్ కానీ, అదే బ్రాస్ ఐటమ్స్ కానీ, రాగి కానీ ఏవైనా సరే వాటికి రుద్ది వాటికి రుద్ది అలా కొద్దిసేపు ఉంచేస్తే చూసారు కదా ఎంత మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నల్లగా అయిపోయింది వెండి ప్లేటు, ఇది రుద్దగానే బాగా మంచి కలర్ అయితే వచ్చేస్తుంది. అలాగే కొంచెం ముందు కొంతసేపు ముందు నిమ్మకాయ రసం కూడా ఒకవేళ ఉంటే పిండి పెట్టుకున్నారంటే మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత నల్లగా ఎలా ఉన్న ప్లేటు బాగా నీట్గా చక్కగా వచ్చేసింది. కాకపోతే కొంచెం పీతాంబరి అయితే వేయాల్సి వస్తుంది, లేదంటే మరీ మనం వేసి బాగా రుద్దుకోవాలి. అందుకని పీతాంబరం కానీ వేసామంటే మనకైతే చాలా బాగా పోతుంది. నెక్స్ట్ అయితే పూసామని కడిగేసి ఇంకైతే సుక్కీల కోసం పూర్ పచ్చెనపప్పు నానబెట్టి పెట్టుకున్నాను కదా, అవైతే కుక్కర్లో పెట్టి ఒక విజిల్ అయితే రానిచ్చేస్తున్నాను. ఒక్కటే ఒక విజిల్ అండి, లేదా రెండు విజిల్ అంతే, అంతకంటే ఎక్కువ అస్సలు రానియొద్దు. ఇంకైతే ఇంకా గ్యాస్ స్టవ్ క్లీన్ చేసేసి బొట్లు కూడా పెట్టేసుకొని స్టవ్ అంతా క్లీన్ చేసేసాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వినాయక చవితి రోజే ఇంకా పులిహోర చేద్దామని చెప్పి బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నాను. స్టవ్ ముందు రోజే అన్ని పనులు చేసుకున్నాను కదా, అందుకని చాలా ఈజీ అయిపోయింది. ఇంకా కుడుముల కోసం బెల్లం పాకం రెడీ చేసుకుంటున్నాను. ఈ లోపల అది కరిగే లోపల పిండి అయితే ఎంత పిండి కావాలని చెప్పి నిన్నే ఆడిచ్చి పెట్టుకున్నాను కదా, ఆ పిండి కూడా తీసుకొని వేయించుకుంటున్నాను. ఎప్పుడు కూడా కుడుములు చేసేటప్పుడు పిండి కానీ మనం వేయించుకున్నామంటే కుడుములు అనేవి చాలా బాగా వస్తాయి. అంటే చిన్నపిల్లలకి ఎక్కువ తింటే పొట్టలో నొప్పి వస్తుందేమో అనుకుంటాం కదా, అలాంటి పొట్టలో నొప్పి ఏం లేకుండా ఉండాలి అంటే ఈ పిండిని వేయించుకున్నామంటే పొట్టలో నొప్పి అనేది అస్సలు ఉండదు. ఎందుకంటే పిండి ఆల్రెడీ ఏగిపోయి ఉంటుంది కాబట్టి అస్సలు పచ్చిగానే ఉండదు, త్వరగా కూడా ఉడికిపోతాయి కుడుములు. తప్పకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ అయితే పులిహోర అయితే కలిపేశాను. పులిహోర కలిపే ప్రాసెస్ ఏం చూపిలేదు, టైం లేదు అసలు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ఇంకా ఒక పక్క కుడుములు అయితే పెట్టేసి ఇంకొక పక్క పూర్ణాలు అయితే చేసుకుంటున్నాను. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నం, మనం వినాయకుడికి అన్నం పెడతాం కదా, అందుకని చెప్పి పొద్దునే పులిహోరలోకి అన్నం వండాను కదా, అది తీసి కొంచెం పక్కన పెట్టేశాను. తర్వాత అయితే ఆ అన్నము సాంబార్ చేసేసి ఇంకా అవన్నీ పక్కన పెట్టుకొని మళ్ళీ పూజ పూజ గదంతా క్లీన్ చేసుకోవాలి కదా, అదే పూజ చేసుకోవాలి కదా, దానికోసం పైన దేవుళ్ళ దగ్గర అయితే దీపం అయితే పెట్టేసుకొని తర్వాత కింద మనం వినాయకుడిని ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడ ఒక పీట వేసి పీటకైతే చక్కగా అలంకరించేసుకొని పసుపు కుంకుమలతో తర్వాత పద్మం ముగ్గేసి వినాయకుడిని అయితే కూర్చోబెట్టేశాను. ఫస్ట్ కూర్చోబెట్టి దీపం పెట్టేస్తే తర్వాత అన్నీ చేసుకోవచ్చులే అని చెప్పి ఇంకా ఫైనల్గా అయితే ఇలా నాకు వచ్చినట్టు ఏదో నాకు తెలిసినట్టు పూజ అయితే చేసుకున్నాను. కథ కంపల్సరీ కదా, అది అందుకోసం నేనైతే కథని టీవీలో పెట్టేశాను, యూట్యూబ్లో అది వస్తూ ఉంది. పిల్లల్ని కూర్చోబెట్టి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము ప్రసాదాలు తినే లోపల లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. మా చిన్నోడు చూసారా ఇదిలిచుకుంటూ తింటున్నాడు. ఇంకా ఈ ఈ వంటలు చేశాను కదా, ఈ గిన్నెలన్నీ తోమేసరికి ఉంది.